కర్నూలు జిల్లా ఆదోనిలో 15వ తేదీ సోమవారం ఆదోని కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయిన రమేష్ యాదవ్ ఇంకొక 15 రోజుల్లో శ్రావణ మాసం ప్రారంభమవుతున్న సందర్భంగా కౌతాల మండలంలో వెలిసిన పుణ్యక్షేత్రమైన ఉరుకుంద ఈరన్న స్వామి దర్శనం కోసం వేరే వేరే ప్రాంతాల నుండి, రాష్ట్రాల నుండి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మౌలిక సదుపాయాలు కల్పించాలని, అలాగే నడకదారిన వచ్చే భక్తులకు మరియు అవ్వాతాతలకు, వికలాంగుల కోసం ప్రత్యేక దర్శనాలు ఏర్పాటు చేయాలని, ఆదోని నుండి ఉరకుందకు వెళ్లే రహదారి గుంతలమయంగా మారింది కాబట్టి దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేయాలి అంటూ ఆదోని సబ్ కలెక్టర్కు వినతి పత్రం అందించిన కాంగ్రెస్ పార్టీ ఆదోని ఇన్ఛార్జ్ రమేష్ యాదవ్.
ఇప్పుడు ఒక 15 రోజుల్లోన శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఈ నలుమూలల నుంచి, నాలుగు రాష్ట్రాల నుంచి ఉరికింద్రన భక్తులు లక్షల్లో తరలి వస్తారు కాబట్టి, దర్శనానికి వస్తున్నారు కాబట్టి మనము వాళ్ళకి సదుపాయాలు కల్పించిన బాధ్యత ఇక్కడ ఉండే గౌరవ ప్రభుత్వం కానీ, ఇక్కడ ఉండే పాలకుల మండలం కానీ వాళ్ళు చూడాల్సింది ఉంది. ఎందుకంటే ఆ దేవునికి పాదయాత్ర నుంచి చాలామంది భక్తులు వస్తారు. వాళ్ళకి డైరెక్ట్ దర్శనాన్ని కల్పించాలని కోరుతున్నాం. ఎందుకంటే మాతో పాటు ఆ డిమాండ్ కల్పించాలి. ఎందుకంటే వాళ్ళు కూడా డైరెక్ట్ పాదయాత్ర చేసిన తర్వాత లైన్లో ఉండడం చాలా ఘోరంగా ఉంటుంది. వాళ్ళు అంత ఓపిక వాళ్ళకు కష్టం అయిపోతుంది. ఎంత క్యూ లైన్లో ఉండాలంటే వాళ్ళకు ఒక ప్రత్యేకంగా పాదయాత్రను కల్పించే విధంగా వాళ్ళకు ఒక ప్రణాళిక ప్లాన్తో చేసి ఇప్పుడు మన తిరుపతి దేవస్థానంలో ఎట్లా వాళ్ళకు డైరెక్ట్ దర్శనానికి ఇస్తారో అదేవిధంగా ఉరికింద్రాన్ని కూడా దర్శనం చేయాలని కూడా మేము ప్రజల తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. వికలాంగులకు, మళ్ళీ వయోవృద్ధులైన ఏజ్ ఎక్కువైన వాళ్ళు కూడా, వాళ్ళు కూడా ప్రత్యేకంగా దర్శనం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే శ్రావణ మాసంలోనే దర్శనం చేసుకోవాలనేది ప్రతి ఒక్కరు భక్తులందరూ కోరుకుంటారు కాబట్టి వాళ్ళకు మనము ప్రత్యేకంగా సదుపాయం కల్పించాలని కోరుతూ, మళ్ళీ అక్కడ ఉండే వసతులు కూడా స్నానాలు చేయడంలో చాలా చాలామంది ఇబ్బంది పడి అవస్థ, చాలా ఆడపిల్లలు, ఆడోళ్ళు కానీ మహిళలు కానీ చాలామంది చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ చాలా అవస్థగా, అంటే వాళ్ళకు చాలా దాన్ని ఒక స్నానాల గదులు లేకున్నట్ల ఒక తాత్కాలికంగా స్నానాల గదులు ఏర్పాటు చేయాలా, లేదని లేని పక్షంలో చాలా ఇబ్బంది పడతారు వాళ్ళు మహిళలు.
తాత్కాలిక స్నానాలు.
మన మహిళలు గౌరవించాల్సింది కాబట్టి ఖచ్చితంగా తన ఇక్కడ ఉండే సబ్ కలెక్టర్ దృష్టి కూడా మేము తీసుకుపోయినాము. ఆయన మంచిగా స్పందించి త్వరలో ఇది కంపల్సరిగా యాక్షన్ తీసుకుంటామని కూడా తెలియజేయడం జరిగింది.